నిన్నటి నుంచి ఎన్కౌంటర్ అయిందని చెప్పినప్పటి నుంచి మేము వరంగల్ నుంచి బయలుదేరి వచ్చి ఇక్కడ రాత్రి పదకొండు గంటల నుంచి శవాల్ని చూడడం కోసమని మా కుటుంబ సభ్యులందరం కూడా ఎదురు చూస్తున్నాము మాతో పాటుగా అరుణకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా వాళ్ళందరూ కూడా వచ్చి ఒకరి నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము ఇప్పటి మాకు శవాలని చూపెట్టడం లేదు కనీసం చనిపోయిన వాళ్ళు వాళ్ళే నిర్ధారించుకోవడం కోసం ఇప్పటి వరకు ఎలాంటి ఫోటోలు కూడా డెడ్ బాడీస్ సంబంధించినటువంటి ఫోటోలు కూడా ఇంతవరకు ఎక్కడ కూడా రిలీజ్ చేయలేదు కనీసం మేము శవాల్ని చూసి కానీ ఐడెంటిఫై చేస్తామని పొద్దున్న నుంచి రాత్రి నిన్న రాత్రి నుంచి కూడా మేము వేడుకుంటున్నాం అయినా కూడా ఇప్పటివరకు కనీసం శవాలు చూడడానికి కూడా మాకు అనుమతి ఇవ్వడం లేదు ఇప్పటిదాకా పొద్దు నుంచి అధికారులు వచ్చేది ఉందని తర్వాత లేకపోతే ఎంఆర్ఓ గారు లేరని ఇంకో రకంగా ఇప్పటిదాకా ఆపుతూ బయటనే మమ్మల్ని హాస్పిటల్ దాకా కూడా రాకుండా ఆపడానికి ప్రయత్నం చేశారు ఇప్పుడు మేము హాస్పిటల్ దాకా చేరుకున్నాం కానీ కనీసం శవాలు చూపించడానికి ఏమాత్రం కూడా మాకు సమయం అవకాశం ఇవ్వడం లేదు మేము మరి నిన్న పొద్దున ఎన్కౌంటర్ అయిందని చెప్పిన పంచి ఇరవై నాలుగు గంటలు దాటింది ఇప్పటి వరకు మరి అసలు శవాలు ఇక్కడికి హాస్పిటల్ కూడా వచ్చినాయా రాలేదా ఎందుకంటే మీడియా వాళ్ళకు కూడా ఇప్పటి వరకు అనుమతి ఇవ్వలేదు అనేది మీడియా మిత్రుల ద్వారా తెలుస్తున్నది కనీసం ఒక విజువల్ కూడా డెడ్ బాడీస్ ఇక్కడికి ఒక విజువల్ కూడా మీడియా వాళ్ళ దగ్గర కూడా ఎవరి దగ్గర కనీసం దొరకడం లేదు అంటే వీడియోస్ కానీ విజువల్స్ కానీ ఏవి కూడా ఇప్పటి వరకు లేదు కనిపించడం లేదు అసలు డెడ్ బాడీస్ ఇక్కడికి వచ్చినా రాలేదు అనేది కూడా అనుమానంగా ఉన్న పరిస్థితి ఉన్నది కాబట్టి మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వాన్ని మరి వాళ్ళని చంపనైతే చంపాను కానీ కనీసం మాకు శవాల్ని చూసుకునే అవకాశం ఇవ్వండి మేము మా కుటుంబ అంటే మేము కుటుంబ సభ్యులుగా మా వాళ్ళు అయినా కాదా డెడ్ బాడీస్ అని చూసుకునే అవకాశం మాకు ఇవ్వాలి మాకు ఇవ్వకుండా ఎందుకు ఇలా కాలయాపన చేస్తున్నారు శవాలన్నీ కూడా కుళ్ళిపోయి అవి పూర్తిగా అసలు గుర్తుపట్ట లేకుండా చేసి ఇవ్వాలనేటువంటి మీరు ఇలా చేస్తున్నారా అనేటువంటి అనుమానాలు మాకు గంట గంటకు అనేక అనుమానాలు మేము రాత్రి మేము రాత్రి ఇక్కడ చేరుకున్నప్పుడు పోలీసులు మాకు చెప్పినటువంటి సమాచారంతో పాజిటివ్ గా వాళ్ళ వాళ్ళ వైఖరి ఉందని మేము అనుకున్నాం కానీ పొద్దు నుంచి మేము పదే పదే మేము అడుగుతున్నాం విజ్ఞప్తి చేస్తున్నాం గానీ గంట గంట లేట్ చేస్తున్నారు ఇప్పటివరకు కూడా శవాలను చూపెట్టడానికి కూడా మరి అవకాశం ఇవ్వడం లేదు అంటే మాకు అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి అసలు ఇంతకు ముందే వీళ్ళని పట్టుకొని అరెస్ట్ చేసి ఎక్కడైనా చిత్ర విశ్రీ చంపేసినా లేదంటే వాళ్ళనే వాళ్ళను వాటి బాడీలు ఏమాత్రం గుర్తుపట్టలేని విధంగా శిథిలం అయిపోయినటువంటి స్థితిలో ఉన్నాయా ఎందుకు వాటిని చూపెట్టడానికి మరి వెనక ముందు చేస్తున్నారనేటువంటి అనుమానాలు అయితే మాకు కలుగుతున్నాయి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము ఖచ్చితంగా మాకు శవాల్ని చూపెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది మేము ఎక్కడి నుంచో చాలా దూరం సుధీర పండుగ నుంచి ఇక్కడికి మాకు పోలీసులు కన్ఫర్మేషన్ చేసిన తర్వాతనే వచ్చినాము మేము పొద్దున్న సమాచారం తెలిసినప్పటికీ కూడా తెలంగాణ నుంచి సమాచారం వచ్చేంత వరకు కదలొద్దు అని మేము వెయిట్ చేస్తూ మా జిల్లా ఎస్పీ గారి నుంచి వెళ్ళి కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతనే ఇక్కడికి వచ్చాము ఇక్కడ పోలీసులు కూడా కన్ఫర్మ్ చేశామని అంటున్నారు కానీ శివాలు చూపెట్టడానికి మాత్రం ఇంతవరకు కూడా అవకాశం ఇవ్వడం లేదు మేము ఖచ్చితంగా మాకు శివాలు చూపెట్టాలనేది డిమాండ్ చేస్తున్నాం నేను ఒక ఉపాధ్యాయుడు నా పేరు లక్ష్మణ్ రావు మాది పెందుర్తి కరక్ నిన్న మధ్యాహ్నం మేము లో చూసుకున్నట్లయితే టీవీ ఛానల్స్లోను వార్తా పత్రికల్లోనూ ఇట్లా అరుణ అలాగే గణేష్ అనే ఎన్కౌంటర్ ఎన్కౌంటర్లో మరణించారు అని చెప్పేసి చేసిన తర్వాత లోకల్ పోలీస్ అప్రోచ్ చేస్తే మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు అన్నారు అక్కడ ఇక్కడ గణపచోడవాడు సిఐతో నేను చేసి మాట్లాడితే లేదండి జరిగింది అంటే మాకు తెలియదు ఇంకా ఐడెంటిఫై చేయాలి ఎన్కౌంటర్ ఏదో జరిగింది మాకు తెలియదు వాళ్ళని పిల్లలు మరి అయ్యా పేపర్లో ఫోటోలు వచ్చాయి ఎన్కౌంటర్ జరిగిన ఫోటోలు ఇంత పూర్వం ఏంటంటే కాల్ చేసినప్పుడు ఆ యూనిఫారాలతో తో ఉన్నప్పుడు ఆ ఫొటోస్ వచ్చేవి ఆ పక్కన గన్ పెట్టి ఏదో చేసేవారు అప్పట్లో ఇప్పుడు అది కూడా కాకుండా మామూలు పాత ఫోటోలు ఇవ్వబెట్టేసి ఎన్కౌంటర్ జరిగింది అని అంటున్నారు నా ముందు మాట్లాడిన మిత్రుడు చెప్పిన దాని ప్రకారం నేను నమ్ముతున్నాను ఏంటంటే వీళ్ళని దాదాపుగా ఒక వారం పది రోజుల ముందే ఎక్కడో ఇన్ఫర్మేషన్ ద్వారా పట్టుకొని చిత్రహింసలు పెట్టి రక్తానికి రక్తం కక్కించి మాంసానికి మాంసం చేసి కోతలు కోసి అనేక విధాల చిత్రహింసలు చేసేవారు కాబట్టి మాకు ఇంతవరకు కూడా మేము తెల్లవారుజామున వచ్చే ఉన్నాము ఇక్కడికి మా పిల్లల్ని చూసుకుందామని చూసే వచ్చాము మేము మా పిల్లల శవాన్ని కడసారిగా చూసుకొని మా ఊళ్ళకి తీసుకెళ్లి అంతిమ సంస్కారం చేసుకుందామని మేము ఇక్కడికి ఎంతో ఆశ వచ్చాము అయితే మాకు ఎవరు రెస్పాన్సిబుల్ ఇంతవరకు కూడా ఏ అధికారి కూడా వచ్చి మమ్మల్ని ఆపడానికే ప్రయత్నం చేస్తున్నారు కానీ రోజు గంట గంటకు గంట గంటకు ఆలస్యం చేస్తూ ఆలస్యం చేస్తూ ఇప్పటి వరకు కూడా చేశారు మమ్మల్ని ఎంత మాత్రం రోనీకి వెళ్ళనివ్వలేదు కనీసం మా ముఖాలు మేము మా తల్లిదండ్రులుగా మేము వచ్చాము అన్నదములుగా మేము వచ్చాము మా పిల్లల్ని మేము ఐడెంటిఫై చేసుకుంటాము అనీసం మానవ హక్కులు ఉన్నాయి కదా దేశంలోను పత్రికా స్వేచ్ఛ ఉంది కదా దేశంలోను అంటే హ్యూమన్ రైట్స్ ఉన్నాయి కదా దేశంలోను ఇవేమీ లేవు మన దేశంలో రాజ్యాంగం అంతా కూడా చచ్చుబడిపోయి ఉన్నది మనమంతా కూడా జనాలంతా కూడా జన నన్ను అడిగితే మాత్రం నపుంసకలు అయిపోతున్నాము మనమంతా అంతా నపంసకమైపోతున్నాం మనమంతా మనం ఏమి మాట్లాడలేకపోతున్నాము ఎదిరించలేకపోతున్నాము ఇష్ట రాజ్యంగా జరుగుతుంది రాజ్యాంగం లేదు కోర్టులు లేదు చట్టాలు లేదు పచ్చగా స్వేచ్ఛ లేదు హ్యూమన్ రైట్స్ లేవు ఏమీ లేవు ఒక నిర్యంత ఒక నిరంకుశత్వం చెప్పిన వాడు చేస్తున్నట్టుగా ఈ దేశం అంతా కొనసాగుతూనే ఉంది అడ్డు వచ్చిన వాడిని నరికేస్తాను లేపేస్తాను ఎదురు వచ్చిన వాడిని లేపేస్తాను నాకు చట్టం లేదు రాజ్యాంగం లేదు నేను ఎవరిని లెక్క చేయను పలానా ముప్పై ముప్పై ఒకటో తారీఖు వెయ్యి నెలల ఇరవై ఆరు లోపు మావోయిస్టు అన్ని వాడిని నేను లేకుండా చేస్తాను అని చెప్పేసి తన మత్తులకి తన బంధువులకి గుజరాతీ సేట్లకి ఈ దేశాన్ని దోపిడీ చేయడం కోసము ఇదంతా నిర్వహిస్తున్నారని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి ప్రజలందరూ కూడా నోరు విప్పాలి మనం నోరు మూసుకున్నంత వరకు కూడా ఇది కొనసాగుతూనే ఉంటుంది ఈ పరంపర ఇంకా సాగదు ఏమీ లేదు తలలకు వెలలు కడుతున్నారు వాడిని చంపితే పది లక్షలు వీడిని చంపితే యాభై లక్షలు వాడిని చంపితే కోటి లక్షలు అని చెప్పి చెప్తూ ఉండి మన తమ్ముళ్ళనే మనకు తుపాకులు ఇచ్చి మన పిల్లలకే తుపాకులు ఇచ్చి మనల్ని చంపిస్తున్నారు అసలు రా ఇది తెలుసుకోవాలి ఇది మనం తెలుసుకొని దీన్ని వ్యతిరేకించాలి ఎదిరించాలి లేకపోతే మానవత్వము కాదు మనుషులం ఇంకా కూడా మనము పనికిరాము ఎందుకు మనం ఉండలేము వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు మరి తీరా మోసి మేము వచ్చామయ్యా మా పిల్లల్ని మాకు చూపించండి అంటే కేటు దాటి ఏమండి ఈ ఆసుపత్రి పోలీస్ అధికారులదా ప్రజలది కాదా ప్రజలు తమ పిల్లలు చచ్చిపోయిన మేము చూసుకుందామని వస్తే వాళ్ళు చూడలేవురా ఇది అక్కడ న్యాయమేనా ప్రజలను మీరు అంతా ఆలోచించారు ఏది న్యాయము ఏది ధర్మము మన వాళ్ళతోనే మనల్ని చంపిస్తున్నారు ఇది చాలా క్రూరమైన హింస ఇప్పుడు కాదు వేల సంవత్సరాల క్రితం నుంచి కొనసాగుతున్న సంవత్సరం తల గడుతున్నారు ఒక తల చంపిస్తే యాభై లక్షలు ఒకటి లక్షలు అని చెప్పేసి చేస్తున్నారు మాకు అంత అనుమానం ఏమిటంటే అండి దాదాపుగా ఒక వారం రోజుల క్రితమే ఇన్ఫార్మర్ ద్వారాను వీళ్ళని పట్టుకొని చిత్ర హింసలు పెట్టి నరాలు నరాలు కోసి ముక్కలు ముక్కలు చేసి చేసి ఉంటారేమో అందుకే మా పిల్లల శవాల్ని మాకు చూపించకుండా రేపు మాపు రేపు మాప అని చెప్పేసి వాటిని కొల్లబెట్టి మసిపోసి మారేడు చేసేసి గుట్లు వేసేసి ఏదో చేసేద్దామని చూస్తున్నారు దయచేసి పత్రికా వెళ్ళారా పోలీసు అధికారులారా మేము మీకేమి పగవాళ్ళము కాము చంపేశారు కదా శవానికి కూడా కొన్ని హక్కులు ఉంటాయి కదా ఆ శవాన్ని గుర్తించండి మనం చచ్చిపోయిన కుక్కరి చూస్తే మనం చాలి పడతాము గొయ్యి తీసి దాన్ని చాలా జాగ్రత్తగా కప్పి పెడతామే మనుషులు కారా మీరు మీకు కోట్లు కావాలా వందల కోట్లు కావాలా ఏం తీసుకుంటారు మీరంతా కూడా చేసి కాబట్టి దయచేసి ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వము ఈ రాష్ట్ర ప్రభుత్వము కకారని ఆపరేషన్ నిలిపివేయండి ఇప్పుడే దాదాపుగా నాయకత్వం చాలా మందిని చంపేశారు ఎక్కడ ఉన్నారు ఇంకా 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 ఎవరెవరు చంపేస్తున్నారు మీరు ఒకరిని చంపేస్తారు ఇద్దరు కేంద్ర కమిటీ నాయకులు అంటారు ఒకరిని చంపేస్తున్నారు రాష్ట్ర నాయకులు అంటున్నారు రకరకాల పేర్లతోటి మర్డర్ చేస్తున్నారు ఇది మర్డర్ రాజ్యం అయిపోయింది ఇది మర్డర్ల రాజ్యం అయిపోయింది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు రాష్ట్రంలో కూడా ఆయన్ని సపోర్ట్ చేసేటటువంటి ఈ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు కూడా అదే దారిని పడుతూ ఉన్నాయి నా రిక్వెస్ట్ ఏంటంటే మీడియా మిత్రుల ద్వారా ప్రధాన చేస్తున్నా కగారాపరేషన్ వెంటనే నిలిపివేయాలి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు ఏం కోరుతున్నారు పిలవండి చర్చించండి వాళ్ళ చేత ఎందుకు ఉద్యోగం మొదలైంది ఎందుకు నక్సలైట్ ఉద్యోగం మొదలైంది దీన్ని ఎలా అది మేము కోరుకుంటున్నాము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం నా పేరు ఝాన్సీ అండి ఆ ఎన్కౌంటర్ లో చనిపోయారు అని చెప్తున్న అరుణకి నేను చెల్లెల్ని అవుతాను మాది విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం అండి మాకు నిన్న తెల్లవారుజానా టీవీ లో న్యూస్ ద్వారా మాకు తెలిసింది అయితే మేము చాలా విధాలుగా ఎన్నో సార్లు ఎన్కౌంటర్ జరిగినప్పుడు కూడా తను ఉంది అని చెప్పేసి ఒక అనుమానం అనేది తీసుకొచ్చి చెప్పేవాళ్ళు అయితే ఇది ఎంత వరకు వాస్తవం అని చెప్పేసి మేము చాలా రకాలుగా ప్రయత్నించినా గానీ మాకు అఫీషియల్ గా నిన్న రాత్రి వరకు కూడా ఇన్ఫర్మేషన్ జర ఇవ్వలేదు మాకు ఎన్కౌంటర్ ఎప్పుడు జరిగింది అనేది కూడా అసలు స్పష్టత లేదు ఎక్కడ జరిగింది స్పాట్ ఎక్కడ ఎక్కడ న్యూస్ లో కూడా ఎక్కడ రాలేదు ఒకప్పుడు ఎక్కడ జరుగుతుందో ఎన్కౌంటర్ అనేది కనీసం పత్రికల్లో ఆ స్పాట్ ని చూపించేవారు చనిపోయిన సవాల్ని చనిపోయిన వెంటనే మీకు ఎన్కౌంటర్ లో వాళ్ళు చనిపోగానే ఫొటోస్ తీసి పెట్టేవాళ్ళు కానీ ఇప్పుడు ఏవి కూడా పాటించట్లేదు అంటే ఏం చేసినా మమ్మల్ని అడిగే వాళ్ళు లేరు అని చెప్పేసి వాళ్ళు నిరంకుశత్వంగా ప్రవర్తిస్తున్నారు ఇప్పుడు మాకు అనుమానం ఏంటంటే మేము వచ్చి తెల్లవారుజాము ఐదు గంటల కల్లా ఇక్కడికి వచ్చాం వచ్చిన కాడి నుంచి కూడా కనీసం మనుషుల్ని చూపించలేదు మాకు ఎలా ఉన్నారో వాళ్ళు అనేది చూపించలేదు ఎందుకు చూపించట్లేదు అనేది మాకు క్లియర్ గా అర్థమవుతుంది వాళ్ళ మీద గాయాలు ఉన్నాయి ఆ గాయాలు ఉన్నాయి కాబట్టి అవి చూపిస్తే మేము దాన్ని బయట పెడతామనే దాని తోటి వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు అనేది మాకు స్పష్టం అవుతుంది ఇప్పుడు వాళ్ళు ఆ రాజ్యాంగ హక్కులు ఉన్నాయి ఇప్పుడు వాళ్ళు కూడా మనుషులే కదండి వాళ్ళకుండే హక్కుల్ని మనం గౌరవించాలి కదా ఇవేవి కూడా ఈ రాజ్యం పాటించట్లేదు వాళ్ళు చర్చలకు వస్తామని చెప్తున్నా కూడా మీరు చర్చలకు అయితే చర్చలు చేయము మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామన్నట్టుగా ఈ రాజ్యం ప్రవర్తిస్తుంది మేము ఉదయం నుంచి పడిగాపులుగా కాస్తున్నాం కనీసం మాకు చూపించలేదు మేము మీడియా మీడియా మిత్రుల సమక్షంలో చెప్తున్నాము మాకు తక్షణమే మా వాళ్ళని చూపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం నా పేరు పద్మకుమారి అమర్ల బంధుమిత్రుల సంఘం రాష్ట్ర కార్యదర్శిని మిత్రులారా ఇప్పటిదాకా రెండు కుటుంబాలకు సంబంధించిన వాళ్ళ రక్త సంబంధికులు మాట్లాడారు తండ్రి సోదరుడు చెల్లెలు వీళ్ళంతా మాట్లాడారు మనకు దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది మన దేశంలో ప్రజాస్వామ్యం ఉందా ఉంటే మనుషులు పట్ల ఇట్లాగే ఉంటామా ఉంటే ఈ దేశంలో ఉన్న పౌరులుగా వీళ్ళు ప్రశ్నిస్తే జవాబుదారితనం చెప్పాల్సింది ప్రభుత్వాలు కాదా అసలు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి దాన్ని కాపాడుతానని వచ్చిన ప్రజాప్రతినిధులంతా ఈ రోజు ఏమయ్యారు నుండి నిన్న ఉదయం నుండి వాళ్ళిద్దరు చనిపోయారని మీడియా ద్వారా సోషల్ మీడియా ద్వారా తెలుసుకొని నిన్న సాయంత్రం వరకు కూడా పోలీసులను ఎంత ఆ ఎంక్వైరీ చేసినా కూడా ఏ సమాచారం లేదు అన్ వాళ్ళు బయలుదేరిన తర్వాత నిన్న సాయంత్రం నుండి అవును మీ వాళ్ళు ఉన్నారు అని చెప్తున్నారు ఏంటి దీని అర్థం ఎందుకు ఇంత గోప్యం నువ్వు చెప్తున్నావు కదా మావోయిస్టు రహిత భారతాన్ని ఉంచుతానని చెప్తున్నావు అట్లాగే శాంతి చర్చలకు వాళ్ళు సిద్ధమే అని చెప్తున్నప్పటికీ ఈ సమాజం మొత్తంగా కూడా శాంతి చర్చలు జరపాలని అందరం అడుగుతున్నప్పటికీ లేదు నేను మనుషుల్ని చంపి ఆ పునాదుల మీదనే బతుకుతానని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని కూడా ఏక ఏకండంతో మాట్లాడుతున్నాయి కదా ఇంకా నువ్వు నిసిగ్గుగా ఉన్నావు కదా ఇప్పుడు చంపావు చంపిన తర్వాత వాళ్ళని చూపించాలి కదా అది వాళ్ళ హక్కు కదా ఈ రాజ్యాంగంలో ఉన్న హక్కు కదా నువ్వెందుకు దాయాల్చి వస్తుంది ఈ రోజున్న నీ టెక్నాలజీ అంతా మనుషుల్ని చంపడానికేనా నీ యుద్ధ విమానాలు నీ డ్రోనులు నీకున్న సర్వశక్తులు సైన్యం అంతా కూడా రెండు ఫోటోలు తీసి ఆ తల్లిదండ్రులకు చూపించే అంత శక్తిహీనమైందా నీకున్న ప్రింటు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చనిపోయిన ముగ్గురి శవాల ఫోటోలు చూపించి నువ్వు ఆ కుటుంబాలకి అవునా కదా అని ఎందుకు తెలపలేకపోతున్నావు ఎందుకు నీకు నిస్సహాయత ఎందుకు నీకు ఇంత బలహీనత అని మేము బంధుమిత్రుల సంఘంగా ప్రశ్నిస్తున్నాము మిత్రులారా ప్రభుత్వం చాలా కుట్రపూరితంగా మనుషుల్ని చంపడమే ధ్యేయంగా ఉంది ఈ రోజు వాళ్ళను చంపడమే లక్ష్యంగా పెట్టుకుంది ఏ మా ఏ దానికి కూడా దగ్గర జవాబు లేదు నిజానికి నిన్న పొద్దున శవాలని ఇస్తారని ఇప్పుడు చెప్పాడు రవి వాళ్ళ తమ్ముడు నిన్న చాలా పాజిటివ్ గా అనిపించింది మాకు ఇస్తారని ఇది ఒక కుట్ర ఎందుకనంటే ఇవ్వము అని చెప్పారు ఇస్తాము అని చెప్పారు రండి అంటారు నిన్నంతా వచ్చారు వచ్చాక ఉంచారు మేము చూపిస్తామంటారు గంట అంటారు రెండు గంటలు అంటారు మూడు గంటలు అంటారు మొన్న సాయంత్రం చనిపోయిన మనిషి ఈ రోజుకి ఏమవుతుంది డీకంపోజ్ అవుతుంది కదా డీకంపోజ్ అయిన మనిషిని ఎట్లా చూసుకోవాలి ఆ కుటుంబాలు ఎంత మానవీయంగా ఉండాలి ప్రభుత్వాలు ఈరోజు వాటిని చంపి కుళ్ళబెట్టడమే మీ నీ మానసిక స్థితి అయితే దీన్ని మేమంతా ఎట్లా అర్థం చేసుకోవాలి దీన్ని సభ్య సమాజం అంతా గమనిస్తుంది నువ్వు దీన్ని ఎంత నిసిగ్గుగా దీన్ని బహిర్గతం చేసుకుంటున్నావంటే ప్రతి ఒక్కరు కూడా నిన్ను వేలెత్తి చూపిస్తారు నన్ను ఏమి చెయ్యలేరు అని అనుకోకూడదు ప్రజలకు ఓటు హక్కును వినియోగించుకోవడం ఎట్లాగా తెలుసో ప్రభుత్వాలను గద్దెదింపడం కూడా అట్లాగే తెలుసు నువ్వు నీ నియంతృత్వంతో నీ మతోన్మతంతో ఈ రోజు ప్రజల్ని వేస్తానంటే ప్రజలకు ధిక్కార స్వభావం ఉన్నది నీకు అనేక సార్లు మట్టి కొట్టుకుపోయిన అనేక చరిత్ర ఉంది ఈ ప్రభుత్వాలకి ఏ రోజు ప్రజల్ని హింసించి మనగడ ఈ ప్రభుత్వాలు కొనసాగించలేవు ఇదొక కుట్ర ఎందుకంటే వాళ్ళకు శవాలను ఇస్తారంటారు ఇవ్వకపోతే కోర్టుకు వెళ్ళి హక్కుంది కానీ వాళ్ళని కోర్టుకు వెళ్ళనివ్వకుండా చేయాలి ఎందుకంటే ఒక చిన్న ఆశ ఒక గుడ్డి నమ్మకం ఏంటంటే శవాన్ని ఇస్తారు కదా ఇంకా మన కోర్టుకెళ్ళడం వెళ్ళడం ఎందుకు లేట్ అవుతుంది కదా మన శవం పాడవుతుంది కదా అని ఒక పిచ్చి ఆశతోని మేమంతా పరిగెత్తుకుంటూ వస్తాము ఇక్కడ కాలయాపన జరుగుతుంది ఇక్కడ రోజులు గడుస్తాయి రాకపోతే డెబ్బై రెండు గంటలు అయింది కదా శవాన్ని తీసేస్తామంటారు అది మా హక్కు అంటారు ప్రతి హక్కు ప్రభుత్వాలకే ఉంది ప్రతి హక్కు పోలీసు యంత్రాంగానికే ఉంది ప్రతి హక్కు బిజెపి ప్రభుత్వానికే ఉంది తప్ప ఇక్కడ ప్రజలకు హక్కు లేవు ప్రజాస్వామ్యం లేదు ఇదంతా కాలయాపన చేసి వాళ్ళని కోర్టుకు వెళ్ళనివ్వకుండా ఆ శవాలను ఇవ్వకుండా ఈ మానసిక స్థితికి గురి చేయడము చాలా దుర్మార్గము చాలా హేయమైంది ఇది మంచిది కాదు ఈ సంఘటనకు బాధ్యులైన పోలీస్ ఆఫీసర్ల మీద మూడు వందల రెండు సెక్షన్ కింద కేసు నమోదు చేయాలని మేము అవర్ల బంధుమిత్రుల సంఘంగా ఇరవై రెండేళ్లుగా డిమాండ్ చేస్తున్నాము ఆ డిమాండ్ చేస్తాము ఎందుకు చేస్తామంటే రాజ్యాంగంలో హక్కులు ఉన్నాయి ఇంత దుర్మార్గం కూడా మనుషులను చంపడము చాలా హేయమైంది దీన్ని ఖండించాలి అట్లాగే ఈ విప్లవోద్యమంలో ప్రజల పక్షాన పోరాడుతూ నిస్వార్థంగా తమ ప్రాణాలను నర్పిస్తున్న విప్లవకారులకు అందరికీ బంధుమిత్రుల సంఘం సంఘంగా అమరుల రక్త సంబంధికులుగా వినమ్రంగా శిరస్సు వంచి జోహార్స్తున్నాము జోహార్లు వీరులకు జోహార్లు అమరవీరులకు కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను కోరాను రామ్ మూటకు ఎన్ కౌంటర్లకు వ్యతిరేకంగా పోరాడు రాజ్యహింసకు వ్యతిరేకంగా